వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ కాసేపటి క్రితమే రావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఎండ్ వరకు చూడండి, చాలా క్లారిటీ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మళ్ళీ నిధులైతే విడుదల కాబోతున్నాయి రైతు భరోసాకి సంబంధించి. సో ఈ యొక్క నిధులు ఎప్పటి వరకు విడుదల చేయబోతారు, ఇంకా ఎవరెవరికి రాబోతున్నాయి, ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. తెలంగాణలో ఉండే రైతులకి రైతు బంధు అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనకి శుభవార్త ఏంటంటే ప్రతి రైతుకి రైతు భరోసా ఈ నెల 9 లోపు వేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే స్వయంగా కాసేపటి క్రితం ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. సో ఇప్పటివరకు 65 లక్షల మందికి రైతు బంధు ఇచ్చాము. అంటే ఇప్పుడు మన వీళ్ళు ఏం చెప్తున్నారంటే రైతు బంధు కాదు, మేము ఇచ్చింది రైతు భరోసా స్కీమ్తో ఇవ్వబోతున్నాం నెక్స్ట్. అయితే ఈ యొక్క 69 లక్షల్లో 65 లక్షల మందికి కంప్లీట్ చేశాము తెలంగాణలో. మొత్తం 7,500 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్కి అవసరం ఉంటుంది. అయితే ఇప్పటివరకు అందరికీ వేసాం కదా, అయితే ఇంకొక 4 లక్షల మంది ఇంకా మిగిలి ఉన్నారు. ఈ 4 లక్షల మందికి 9వ తారీఖు వరకల్లా విడుదల చేస్తాము ఖచ్చితంగా అని చెప్పేసి ఇక్కడ మనకి పకడ్బందీగా రేవంత్ రెడ్డి గారు స్వయంగా మనకి చెప్పడం జరిగింది. ఒకవేళ ఎవరికైతే నిధులు కనుక పడకపోతే వెంటనే ఏఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి గతంలో మిగిలిన వారు ఎవరైతే పడకుండా ఉంటారు కదా, 5 ఎకరాల లోపు ఇట్లా ఉంటారు కదా, 6 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు, పడని వాళ్ళు ఏఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి వారు వారి యొక్క అకౌంట్ని, ఆధార్ కార్డు ఇవన్నీ మళ్ళీ ఇవ్వండి. ఖచ్చితంగా 9వ తారీఖులో మళ్ళీ నిధులు అయితే పడే అవకాశం ఉంది. అంటే ఇంకొక 4 లక్షల 4 lakhs మెంబర్స్కి ఈ యొక్క రైతు బంధు పడాలి. సో వచ్చే సీజన్కి మాత్రం ఎకరానికి 7,500 ఇస్తాం. ఇప్పుడైతే 5,000 రూపాయల చొప్పున పడుతున్నాయి అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. ఎట్లాగైనా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎవరైనా పడకపోతే రైతు బంధుకు సంబంధించి ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 9వ తారీఖు లోపు అయితే అందరికీ ఖచ్చితంగా పడుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. Thank you for watching. Have a nice day.